నారాయణపురం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఉప్పల విజయలక్ష్మి లింగస్వామి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మరియు గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి పదవి లేకుండా మంచికి చెడుకు అన్ని విధాలుగా ఎలాంటి ఆపద సాపద ఉన్న నారాయణపురంలో గ్రామంలో ఆదుకుంటూ ఈ ఊరు బిడ్డగా సేవ చేసినటువంటి గుణమున్న వ్యక్తిగా మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నాను.
నారాయణపురం గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మా ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అట్లాగే పత్రికా మిత్రులు కూడా నా నమస్కారాలు. గత సిపిఐ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి ఉప్పల విజయలక్ష్మి లింగస్వామి గారికి మీరు సంపూర్ణ మద్దతు తెలపాలని నేను నారాయణపురం ప్రజలను వేడుకుంటున్నాను. గత రెండు వేల పంతొమ్మిది సర్పంచ్ ఎలక్షన్లో మీ అందరికీ తెలిసిన విషయమే, నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు అప్పుడున్న అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ నన్ను గెలిచిన నన్ను అధికారం అండ చూసుకొని నన్ను ఓడించడం జరిగింది. ఆ ఎలక్షన్లో ప్రజా తీర్పులు అగౌరవపరిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ బలవంతంగా ఈ ఊరికి ఒక సర్పంచ్ని పెట్టి గ్రామాన్ని అభివృద్ధి కుంటుపడతట్టు చేశారు. గ్రామ అభివృద్ధిలో ఏమాత్రం గ్రామ అభివృద్ధిలో చొరవ చూపని ఆయన, దాని తర్వాత నేను ప్రతి నారాయణపురంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరున్నర సంవత్సరాలుగా మంచికి చెడుకు నేను నారాయణ ప్రజలు ప్రజలతో మమేకమై ఉన్నాను. ప్రజల్ని వేడుకునేది ఏంటంటే పని చేసే వాళ్ళకే మీరు పట్టం కట్టండి. ప్రజల్లో ఇప్పుడు గత సర్పంచ్ అయితే ఏ రోజు కూడా ప్రజల్లో లేడు. నేను మంచికి చెడుకు ప్రజల్లో ఉన్నా. లాస్ట్ నా సొంత నిధులతోటి నేను మొన్న ఒక సంవత్సరం అవుతుంది అంబులెన్స్ కూడా అంబులెన్స్ సేవలు కూడా అందిస్తున్నాయి ఇక్కడ నారాయణపురంలో. ప్రజల ఆలోచించండి. ఈరోజు మనకు అధికారం ఉంది, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సర్పంచ్గా మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తే నారాయణపురాన్ని ఒక మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మీ అందరిని నేను వేడుకుంటున్నా. నారాయణపురం ప్రజలకు మరొకసారి, హైదరాబాద్ ఉంటోళ్ళకు కూడా కొందరు మేము డైరెక్ట్ వచ్చి కలవపోవచ్చు, ఊరు మీద ప్రేమ ఉన్నోళ్ళు మొత్తం నారాయణపురం మీద నారాయణపురాన్ని ప్రేమిస్తోళ్ళు, నారాయణపురాన్ని అభివృద్ధి ఆకాంక్షిస్తోళ్ళు ఖచ్చితంగా ఉంగరం గుర్తు మీద వేస్తే మన రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఆయన గురించి మీకు అందరికీ తెలుసు. సొంత నిధులు తీసుకొచ్చి ఇవాళ మొన్న సుశీలమ్మ ఫౌండేషన్ తోటి నారాయణపురం మండల కేంద్రంలో ఎంతమందికి కంటి వెలుగు ప్రోగ్రాం చేసిండు. అట్లా రేపు నేను కనుక ఇక్కడ విజయలక్ష్మి సర్పంచ్ అయిపోతే ఖచ్చితంగా సర్పంచ్ అయిన తర్వాత నేను మళ్ళీ హెల్త్ క్యాంప్ పెట్టిస్తా సార్ తోటి. నారాయణపురంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా నారాయణపూర్ హెడ్ క్వార్టర్లో వాళ్ళందరికీ నేను ముందుండి హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా నేను చేపిస్తా. మీకు తెలుసు, నేను పార్టీలకు, నాకైతే పార్టీలు లేవు, ఏం లేవు. ఈ ఆరున్నర సంవత్సరాల ఎవ్వరు పిలిచినా నేను ఎవ్వరు పిలిచినా వెళ్ళినా, మంచికి చెడుకి వెళ్ళినా నేను పార్టీలను పక్కకు పెట్టి నేను పనిచేసిన. నేను ఇలా నారాయణపురం ప్రజల్ని ఒకటే వేడుకుంటున్నా, మీరు అందరూ పార్టీలు పక్కకు పెట్టండి. పార్టీలు పక్కకు పెట్టడం అంటే కేవలం అభివృద్ధి గురించే చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న అంత ఛాయిస్ ఎప్పుడు దొరకలేదు నారాయణపురానికి. గవర్నమెంట్ ఉంది, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు, రేపు ఆయన కరెక్ట్ మినిస్టర్ అవుతుండు. ఇంత మంచి అవకాశం ఉంది, బడ్జెట్ తెచ్చే అవకాశం ఉంది. అవతలకి వేస్తే బడ్జెట్ రాదు, అవకాశం.